పార్టీ కొత్తదే కానీ ఆ వ్యక్తి కొత్త కాదు. ఎందుకంటే ఆయన దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా చిరపరిచితమైన వ్యక్తి. ఎన్నికల గుర్తు కూడా అలర్ట్ అయింది, టార్చ్ లైట్.
అవునండి, టార్చ్ లైట్. టార్చ్ లైట్ అన్నది ఒక వెలుగును చూపించే ఒక సాధనం మన దగ్గర.
మీ ఆశయాల్ని పర్సనల్గా నేను గౌరవిస్తాను, కానీ ప్రాక్టికాలిటీ కూడా కావాలి కదా. పార్టీకి అయితే 175 స్థానాలు అభ్యర్థులు ఉంటారు.
మేము ఆశావాదులు, we are dangerously optimistic people. రాత్రికి రాత్రి మా అధ్యక్షుడి యొక్క ఆలోచన విధానం మాకు నచ్చలేదని ఆ రోజు వరకు తిట్టుంటారు, మరుసటి రోజు వేరే పార్టీలో చేరతారు.
మీరు కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే జనసేన వదిలేయడాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు?
మీరు ఎప్పుడు కూడా నిరుత్సాహపరిచే ధోరణిలో వీళ్ళు వెడుతుంటారు, అది మానుకోవాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నది it is not correct. Chandrababu Naidu గారిని, pawan kalyan గారిని ప్రధానమంత్రితో అనౌన్స్ చేయించమనండి.
మొన్నటిదాకా అడిగారు కదా.
ఈరోజు మేము ప్రత్యేక హోదా ఇస్తున్నాం ఆంధ్రప్రదేశ్కి.
ప్రత్యేక హోదా విషయాన్ని ఇచ్చినట్టే ఇచ్చి ఉండాలి, కానీ రాకూడదనే కుట్ర ఏమైనా ఉందా దీంట్లో?
అప్పుడు ప్రయారిటీ ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ అన్నది కాంగ్రెస్లో మెర్జ్ చేస్తానని ఆయన చెప్పారు కేసీఆర్ గారు. బేటీకో బచానే కేలియే మాకో మారదియా అని. నేను అనుకున్నాను ఇంక ఫైనల్గా వెంకటేశ్వర స్వామి అడుగుతారేమో అనుకున్నాను రాష్ట్రం పరిస్థితి చూసి.
పబ్లిక్ టెండెన్సీ తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉందో కూడా అబ్జర్వ్ చేసి మళ్ళీ అదే ప్రయత్నం చేయడం.
ఎలాగుండినా పర్లేదు మారుస్తానన్న కాన్ఫిడెన్స్ నాలో ఉంది. ఆన్ what basis నేను ఈ ప్రాంతం వాడిని కాదంటున్నాను? I'm VV, I'm very much Visakha. అవినీతి లేని ఆంధ్రప్రదేశ్, డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్, విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్, రౌడీయిజం లేని ఆంధ్రప్రదేశ్. ప్రతి నియోజకవర్గం ఒక అభివృద్ధి కేంద్రంగా మారాలి. ఉద్యోగం అన్నది హక్కు కావాలి. The master key for the change in people is రాజ్యాధికారం. ఎప్పుడైనా పొలిటికల్ యాక్టివిటీ అన్నది it's a full time job.
ఎందుకు ఈ స్టేట్మెంట్ల మధ్య అంతరాలు, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందా?
వాళ్ళు ట్రోల్ చేసుకునేవాడు, ఏమి ఇబ్బంది లేదు మనకి. వాళ్ళ మైండ్ సెట్ ఎంత కిందికి దిగిపోయిందో అన్నది మనం తెలుసుకోవచ్చు. నరేంద్ర మోడీ అంత ప్రమాదకరమైన వ్యక్తి ఈ దేశంలో ఇంకెవరూ లేరు అని చెప్పేసి ఆయనే మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారితోటి మీరు విచారణ సందర్భంగా కాకుండా ఇంకెప్పుడైనా మాట్లాడారా?
Everything revolves about the CM. ఇవేనా వీళ్ళు చేసే పనులు? ఇదా ప్రజాస్వామ్యం?
ఇంకేమైనా కాంటాక్ట్ వచ్చిందా వైఎస్ఆర్సీపీ నుంచి ఏమైనా?
ఇదే రాజకీయాలకు రాజనీతికి ఉన్న తేడా.
ఏ కేసుల్లో అయినా సరే మీకు పర్సనల్ థ్రెట్స్ వచ్చాయా?
మైనింగ్ కేసులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి కేసు కావచ్చు, మిగతా కేసులు కావచ్చు.
జగన్మోహన్ రెడ్డి కేసు అప్పుడు కూడా మీకు థ్రెట్స్ వచ్చాయా?
వచ్చాయి, ఎందుకు రాలే? తర్వాత నాకు రక్తంతో రాసిన లెటర్ ఒకటి వచ్చింది. మీకు ఇంతవరకు ఇంకుతో రాసిన లెటర్స్ వచ్చాయి కానీ మీరు దాన్ని ఏం పట్టించుకోలేదు, కాబట్టి ఇది మేము రక్తంతో రాస్తాం. మా రక్తాన్ని మీరు చూశారు, మీ రక్తాన్ని కూడా మేము చూస్తాం.
నేను నిబద్ధతగా పబ్లిక్ కోసమే చేస్తున్నాను అనేది అంత కాంక్రీట్గా ఎలా చెప్పగలుగుతారు? ప్రజలకు మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
I'm ready for a narco test. మీ టీవీలోనే పెట్టండి, నార్కోటిక్ ఎక్స్పర్ట్స్ని పిలవండి, నార్కో అనాలిసిస్ చేయండి, ఎక్కించండి నాలో, మాట్లాడతాను నేను.